SSVGR news కు స్వాగతం.
దైవనము పేద ప్రాణం తీస్తున్నది మీ మద్యపానము. ఈ దొంగ పాలన ఎహ బొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు.
చేస్తున్నాను. అవ్వారు సత్యనారాయణ సార్కి, మాదాస్ గంగాధరం సార్కి ఈ యొక్క ప్రోగ్రామ్ జై సైదాపురం వీళ్ళందరూ కూడా దయచేసి dais madam, come on to the dais madam Tanujareddy madam వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
సుఖీ భగవంత్రి గారు, అదేవిధంగా మన మోడీ ప్రధానమంత్రి గారు కూడా కేంద్ర ప్రభుత్వ వాటా మరియు రైతు ప్రభుత్వ వాటా తరపున మొదటి విడతగా ఏడు వేల రూపాయలని రైతుల లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయుచున్నారు. ప్రకాశం జిల్లా దర్శి మండలంలో మరికొద్ది సేపటిలో ప్రారంభించబోతున్నారు. ఇందులో మనకి ఈరోజు మొదటి విడతగా పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ వాటా ఐదు వేల రూపాయలు, ఒక్కో రైతు కుటుంబానికి ఏడు వేల రూపాయలను మీ ఖాతాల్లో మరికొద్ది సేపట్లో మన ముఖ్యమంత్రి వర్యులు జమ చేయనున్నారు. తరువాత మనకి రెండో విడతగా అదేవిధంగా ఏడు వేల రూపాయలు అక్టోబర్ మాసంలో జమ చేస్తారు. అదేవిధంగా మిగతా మిగతా మిగిలిన ఆరు వేల రూపాయల్ని జనవరి మాసంలో ఆరు వేల రూపాయలు మనకి మూడో విడతగా జనవరి మాసంలో మనకి రైతు ఖాతాల్లో జమ చేయబడుతుంది. మనకి ఈరోజు చూసుకున్నట్లయితే పేరులోనే రాజసం ఉంది, అన్నదాత సుఖీభవ అంటే అన్నదాతలు సుఖముగా ఉండాలి, చల్లగా ఉండాలి, బాగుండాలి. చంద్రబాబు నాయుడు గారు ఏ పథకం పేరు పెట్టినా దాంట్లో ఒక రూపకల్పన ఉంటుంది, దానికి ఒక అర్థం ఉంటుంది. పెట్టుబడి సాయంగా మనకి సీజన్కి మనకి ఆర్థిక భారం తగ్గాలి అన్న ఉద్దేశంతో ఈ అన్నదాత సుఖీభవ అనే పేరుతో ఈరోజు మనకి ప్రారంభించబడుతుంది. కానీ చాలా మందికి డౌట్స్ ఉన్నాయి రైతుల్లో, ఏంటి మా పేర్లు లిస్టులో ఉన్నాయా లేవా, మేము లబ్ధిదారులమా కాదా అని చాలా మందికి అనుమానాలు ఉంటాయి. మీకు ప్రతి గ్రామంలో కూడా మీ సమీపంలోనే రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి. అందులో విఏఏలు విధులు నిర్వహించుతుంటారు. ప్రతి ఒక్క రైతు సేవా కేంద్రాల్లో కూడా పిఎం కిసాన్కి ఎవరు అర్హులు, అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి ఎవరు అర్హులు అనే జాబితాను కూడా వాళ్ళు ఈరోజు మీకు లిస్టులు డిస్ప్లే చేస్తారు. వెంకటగిరి అమ్మ కౌలుదారుల కార్డులు కూడా జారీ చేస్తున్నారు చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ.
ఈరోజు ప్రతిష్టాత్మకంగా చేసినందుకు, అదేవిధంగా.
ఒక్కసారి అందరూ కూడా మీ చప్పట్లతో.
ఈరోజు అన్నదాత సుఖీభవ అనే ప్రోగ్రామ్ని ఈరోజు మనం ప్రారంభించడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఇన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ముఖ్యమంత్రి చెప్పిన మాట తూచా తప్పకుండా ఏవైతే సూపర్ సిక్స్ చెప్పారో అందులో భాగమని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. గతంలో చూశారు, ఆయన జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి ఆయన ఏడు వేల ఐదు వందలతోనే క్లోజ్ చేశాడు. అట్లా కాకుండా ఈరోజు ఈ ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మూడు విడతలుగా ఏడు వేలు, ఏడు వేలు, ఆరు వేలు. ఈరోజు రైతుల ఖాతాల్లో ఏడు వేల రూపాయలు పడతాయి. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వాన్ని రెండు వేలు. అంటే కేంద్రం టోటల్ గా ఇచ్చేది మనకి ఆరు వేలు. పద్నాలుగు వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రైతుల సంక్షేమే ఎప్పుడు కూడా మన ధ్యేయం అని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్తా ఉంటుంది. అందులో భాగమే చెప్పని కూడా ఇదంతా కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో కూడా మనం పనిముట్లు మన ప్రభుత్వంలో ఇచ్చాము తప్ప జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇవ్వాల. అదేవిధంగా ఎరువులు కూడా తొంభై పర్సెంట్ సబ్సిడీతో మనం ఇవ్వబోతా ఉన్నాం. కాబట్టి రైతుల సంక్షేమం అనేది ఒక తెలుగుదేశం పార్టీ అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అన్ని రకాలుగా ఆదుకునే విధంగా రైతుల్ని ఈరోజు ఈ ప్రభుత్వం ఉందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని ఇప్పుడే ఈ పది టెన్ టెన్ వడ్లు ఇక్కడ కొనుగోలు చేయడం లేదన్నారు. దీన్ని కూడా మంత్రి దృష్టిలో పెట్టి ఖచ్చితంగా దాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అది దిగుబడి ఎక్కువ వస్తుంది కాబట్టి అదే ఎక్కువ ఇక్కడ వేస్తారు కాబట్టి దాన్ని కూడా ప్రభుత్వ దృష్టిలో పెట్టి దాన్ని తీసుకునే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఎప్పుడు కూడా రైతుల పక్షపాతి తెలుగుదేశం పార్టీ కాబట్టి రైతులకు అండగా ఉంటుంది, అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పని కూడా తెలియజేస్తూ, గత ప్రభుత్వంలో చూశారు, చెప్పింది ఒకటి చేసింది ఒకటి, ఎలాంటి రైతులకి అభివృద్ధి అనేది లేదు. ఇప్పుడు కూడా వాళ్ళు మాటలు చెప్పారే కానీ ఎక్కడ రైతులను ఆదుకున్నటువంటి దాఖలాలు లేవని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మరి ఏమైతే రైతులకు చెప్పామో అందులో భాగమని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడే వాళ్ళ అకౌంట్లో కూడా ఏడు వేల రూపాయలు జమ అయింది. మన రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, ఏడు వేల రూపాయలు ఈ రోజే రైతు ఖాతాల్లో పడ్డాయి. అదేవిధంగా మన వెంకటగిరి నియోజకవర్గంలో ముప్పై వేల తొమ్మిది వందల తొంభై మందికి రైతులకి ఇరవై కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలు జమ కూడా అవుతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు అయింది. ఎందుకంటే చెప్పిన టయానికి ఈరోజు బ్యాంక్ ఖాతాల్లో నుంచి బ్యాంకుల నుంచి వాళ్ళ వాళ్ళ ఖాతాల్లో జమ పరచడం కూడా జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తూ, కాబట్టి మన ముఖ్యమంత్రి ఏమైతే చెప్తాడో అవన్నీ తూచా తప్పకుండా చేస్తాం. వాళ్ళు ఏదో గాలి మాటలు చెప్పేది, గాలి చర్చ చేసేది కాదు. వాళ్ళు అలాంటి వాటికి అలవాటు పడ్డారు. గతంలో కూడా పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు. మనం అలాంటి పనులు చేయడం లేదు. చెప్పిన మాట తూచా తప్పకుండా మన ముఖ్యమంత్రి చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.